జనం, ఎటు చూసినా జనం, వందలు, వేలు, లక్షలు. గణపతి నిమజ్జనం సందర్భంగా జంట నగరాల ప్రజలే కాక సమీప గ్రామాల నుంచి, పట్టణాల నుంచి హుస్సేన్ సాగర్ తీరానికి ప్రవాహంలా తరలి వస్తున్నారు జనం. జనసముద్రం మీద నుంచి గణేష్ మహారాజ్కి జై అన్న నినాదాలు అలలు అలలుగా తేలుతూ గాలిలో కలిసిపోతున్నాయి. కేకలు, అరుపులు, కేరింతలు, నవ్వులు, ఎటు చూసినా కోలాహలం, పరవళ్లు తొక్కుతున్న ఉత్సాహం. నిర్విరామంగా పనిచేస్తూ వేలాది గణపతి విగ్రహాల్ని సాగర గర్భంలోకి చేర్చుతున్నాయి క్రేన్లు. అయినా ఇంకెన్నో విగ్రహాలు రకరకాల భంగిమలలో, అలంకారాలలో, లారీల్లోనూ ట్రక్కుల్లోనూ బారులు తీరి తమ వంతు కోసం నిరీక్షిస్తున్నాయి. ఉత్సవ కమిటీ నిర్వాహకులు ఎత్తైన వేదికల మీద నిలబడి గణపతులకు స్వాగతం పలుకుతున్నారు. కాషాయ రంగు టోపీలు ధరించిన కార్యకర్తలు ఆ జనసముద్రంలో వేగంగా కదులుతూ తటాక తీరానికే వింత శోభను కలిగిస్తున్నారు. సాయంత్రం అయ్యే కొద్దీ జనసముద్రం ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోతోంది. వచ్చేవాళ్ళు వస్తున్నారు, పోయేవాళ్ళు పోతున్నారు. చిరుదిండ్లు అమ్మే బండ్లు, దుకాణాలు జోరుగా వ్యాపారాలు సాగిస్తున్నాయి. ఆ జనాన్ని చూస్తూ ఆశ్చర్యంతో నోరు తెరిచింది రాములమ్మ. పల్లె నుంచి వచ్చిన రాములమ్మ తన జీవితంలో అంతమంది జనాన్ని ఎప్పుడూ చూడలేదు. వేలాది రూపాయలు పోసి చేసిన బొమ్మల్ని నీళ్ళలో కలిపేయడం అంటే లక్షలాది రూపాయలు గంగపాలు చేస్తున్నట్లే కదా అని ఆమె పేద హృదయం సన్నగా మూలిగింది. తనలాంటోళ్ళు ఎన్ని జన్మలెత్తి రెక్కలు ముక్కలు చేసుకుంటే 1,00,000 రూపాయలు సంపాదించగలరు? చూడే అమ్మా, ఆ వినాయకుడు ఎంత బాగుండాడో అంటూ యాదగిరి చేయి పట్టుకుని గుంజడంతో ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చింది రాములమ్మ. 4 ఏళ్లన్నా నిండని యాదగిరి సీమటపకాయ లాంటోడే, ఉన్న చోట ఉండే రకం కాదు. రాయే అమ్మా, ఇంకా ఎదరగపోయి చూద్దాం, నాకేడ నుంచుంటే ఏం కనపడడం లేదు అని అక్కడికి వచ్చినప్పటి నుండి శతపోరు పెడుతున్నాడు వాడు. వద్దయ్యా, ఎదరికెడితే జనం తోపిడికి నీళ్ళలో పడిపోతాం, ఏడ్నే నుంచుని చూద్దాం, అయితే ఎత్తుకుని చూపించు ఉడుంపట్టు పట్టాడు యాదగిరి. అందాక ఎత్తుకుని ఎత్తుకుని రెక్కలు పడిపోతున్న రాములమ్మకి ఏం చేయాలో తోచలేదు. ఒక పావలా పెట్టి ఐస్ ఫ్రూట్ కొని కొడుకు చేతిలో పెట్టింది. అది తింటూ వరుసగా వస్తున్న విగ్రహాలను చూస్తూ నించున్నాడు యాదగిరి. ముఠామేస్త్రి రమ్మంటే కట్టుబడి పనికి తక్కిన కూలీలతో కలిసి నిన్ననే నగరానికి వచ్చింది రాములమ్మ.
వినాయకుడి నిమజ్జనం బ్రహ్మాండంగా ఉంటుందంటే ఈ రోజు ఎలాగూ పని లేకపోవడంతో కొడుకును వెంట పెట్టుకుని అక్కడికి వచ్చిందామె. ఈ నగరము, ఇక్కడి ప్రజలు, పుట్టలోంచి బయటకు వచ్చే చీమల్లా ఈ వాహనాలు, పెద్ద పెద్ద భవనాలు చూస్తుంటే తనేదో మరో ప్రపంచంలో విహరిస్తున్నట్లుంది రాములమ్మకు. అమ్మా, ఎదరికెళ్ళి వినాయకుణ్ణి నీళ్లలో ఎలా పడేస్తారో చూద్దామే. ఐస్ ఫ్రూట్ తినడం పూర్తవగానే మళ్లీ నస మొదలెట్టాడు యాదగిరి. చెప్పి చెప్పి విసిగెత్తిపోయిన రాములమ్మ కోపం పట్టలేక వాడి వీపు మీద రెండంటించింది. అంతే, ఆరునొక రాగం ప్రారంభమైంది. ఇక లాభం లేదని ఓ రూపాయి పెట్టి మిఠాయి కొని వాడి చేతిలో పెట్టింది తల్లి. బుగ్గల మీద నీటి చారికల్ని పైట కొంగుతో తుడిచి చిన్నగా ముద్దాడిందాన్ని. మిఠాయి తింటూ మౌనంగా వచ్చిపోయే జనాన్ని చూడసాగాడు యాదగిరి. ఇంతలో రంగురంగుల పంజాబీ డ్రెస్సులు, జీన్స్ ప్యాంట్లు, మిడ్డీలు ధరించిన అమ్మాయిల గుంపు నవ్వుతూ తుళ్ళుతూ రావడం రాములమ్మ కంటపడింది. లేత గులాబీ రంగులోనున్న వాళ్ళ శరీరాలు ముట్టుకుంటేనే మాసిపోతాయేమో అనిపిస్తున్నాయి. తలకట్టు నుంచి కాలి జోళ్ల వరకు రకరకాల ఫ్యాషన్లతో ఒకరిని మించి ఒకరు కళకళలాడిపోతున్నారు అమ్మాయిలు. తను ఉంది ఎందుకు, రెండే రెండు చీరలు, అవి అక్కడక్కడా పిగిలిపోయి అతుకులు పడి ఉన్నాయి. తను వాళ్ళ వయసుదే అయినా తిండి తిప్పల్లేక ఎముకల పోగులా తయారైంది. అదీ కాక తెల్లారి లేచింది మొదలు రాత్రి పడుకునేంత వరకు గాడిద చాకిరి. పెళ్ళాం బిడ్డల్ని పోషించాల్సిన మొగోడు పెళ్ళాం సంపాదనని కూడా తాగుడికే తగలేస్తుంటే ఏం చేయగలుగుతాను, ఎడ్డెమగపోడు అని కసిగా తిట్టుకుంది రాములమ్మ. గాడియారే హట్యావు హట్యావు అంటూ పోలీసులు లాఠీతో గదబాయించేసరికి ఊహల్లోంచి వాస్తవంలోకి వచ్చిన రాములమ్మ గుండె ఒక్కసారిగా జల్లుమంది. ఏడీ పోరడు అని మెల్లగా అనుకొని కొడుకా యాదగిరి అని పిలుస్తూ నలుదిక్కులా చూసింది. వాడెక్కడా కనపడలేదు. బిడ్డా బిడ్డా అంటూ ఆ జనంలో పిచ్చెక్కినట్లు తిరిగిన రాములమ్మకు నిరాశే మిగిలింది. కళ్ళ వెంట నీళ్లు ధారాపాతంగా కారిపోతున్నాయమ్మ. ఎందరెందరినో తన కొడుకు గురించి అడిగింది. అంతా పెదవి విరిచారే తప్ప తన గూడెవరూ పట్టించుకోవడం లేదు. దుఃఖం వెక్కిళ్ల రూపంలో ఎగదంతోంది. ఒకేలా నీళ్ళ దగ్గరికి పోయాడేమో ఆలోచన వచ్చిందే తడువుగా తూనీగలా జనాన్ని చీల్చుకుంటూ వెళ్లి సాగర్ తీరమంతా వెతికింది. ఇప్పుడు ఆమెకు నీళ్లలో పడిపోతానన్న భయం కాని బెంగ కానీ లేదు. తన కొడుకేమైపోతాడో అన్న ఆలోచనే ఆమెను నిలువెల్లా వణికించేస్తోంది. యాదగిరి ఎక్కడా కనిపించలేదు. పోలీసులకు చెప్పమ్మా సలహా ఇచ్చారెవరు. గబగబా ఓ పోలీసు దగ్గరికి వెళ్ళింది. అదిగో ఆడ ఠానా ఉంది, ముందాడ కంప్లైంట్ ఇయ్యి, తర్వాత మేము వెతుకుతాం అన్నాడా కానిస్టేబుల్ తాపీగా కారాకెళ్ళిన. పిచ్చి పట్టిన దాల్లా అటు పరిగెత్తిన రాములమ్మకి అతను చెప్పిన పోలీస్ స్టేషన్ ఎక్కడా కనిపించలేదు. ఎంత పనిచేసినవురో కొడక, శోకాలు పెడుతూ చీకట్లో కొట్టుమిట్టాడుతున్న దానిలా ఆ జనములో దారి తిన్ను తెలియక గిజగిజలాడిపోతున్న దాన్ని.
పిల్లోడిని తెచ్చిన దానివి జాగ్రత్తగా ఉండక్కర్లా, ఎవరో పెద్ద ఆయన విసుక్కుంటున్నాడు. అంతలో ఒడ్డున జనం గుళ్ళున అరిచారు. ఏమైంది ఏమైంది? 4 ఏళ్ల గుట్టడెవడో నీళ్లలో పడ్డాడంట. ఆ మాటలు చెవిలో పడ్డంతోనే బాబూ యాదగిరి అంటూ బాణంలా పరిగెత్తిన రాములమ్మకు బుడ్డోడు మునకలేస్తూ కనిపించాడు. వెంటనే వెనక ముందు చూసుకోకుండా చెరువులో దూకిందామె. అంతకు ముందే అందులో పడేసిన బొమ్మ తాలూకు ఇనప సువ్వేదో బలంగా ముఖానికి తగలడంతో పై ప్రాణాలు పైనే పోయాయనిపించిందామె. అయినా బాధపడలేదు. ముఖం చిట్లి రక్తం వస్తున్నా లెక్క చేయక మునిగిపోతున్న బిడ్డని వడిసి పట్టుకుని ఒడ్డుకు లాక్కొచ్చింది. కానీ ఆ పోరడు యాదగిరి కాదు. అప్పుడే ఎవరో తండ్రి ఆదుర్దాగా వచ్చి ఆ బిడ్డని అందుకొని హృదయానికి హత్తుకున్నాడు. తడిసిన బట్టలు నిలలుడుతుంటే ఒడ్డున నిలబడి పిచ్చి చూపులు చూస్తున్న రాములమ్మ చెవులకు అమ్మా అన్న చిరపరిచితమైన పిలుపు అమృత జల్లులా సోకింది. ఒడ్డునే నిలబడి తన వంకే ఆశ్చర్యంగా చూస్తున్న యాదగిరి కంటపడ్డంతోనే ఆమె ముఖం సూర్యబింబంలా ఎర్రగా వెలిగిపోయింది. అందుకు గుర్తనిపించేలా ముఖం పైన గాయం చిక్కని ఎర్రని నెత్తురుని స్రవిస్తూ కోటి సూర్య ప్రభాసముజ్జలంగా ప్రకాశిస్తోంది. గుండెల్లోని బాధనంతటినీ నిమజ్జనం చేసి ఒడ్డుకు వస్తున్న ఆ తల్లిని చూసి పక్కకు దారిచ్చారు జనం.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.